కుర్రోళ్ళు ట్రైలర్ లాంచ్ చేయడానికి పర్ఫెక్ట్ కుర్రోడు ఎవరు అంటే ఈయన కంటే మంచి కుర్రోడు ఎవరు ఉంటారు చెప్పండి. కుర్రోళ్ళల్లో ఆ కేరింతలు రెట్టింపు తెచ్చారని చెప్పి సో సిద్ధు గారి చేతుల మీదుగా ఇప్పుడు committeekurrollu ట్రైలర్ లాంచ్ చేయాల్సిందిగా.
Okay, thank you, thank you very much, thank you.
Tillu క్యూబ్లో చూసుకుందాము. Thank you, thank you, thank you, thank you. I love you too. Thank you very much. అన్న క్యూబ్ వస్తారా? అరే జర గ్యాప్ రా, అది పెట్టుకుంటే చాలా పెద్ద పని రా బాబు, ఆగండి మీరు. I love you too. Okay, thank you, thank you, thank you. I love you boys, love you all from the bottom of my heart. Firstly నిన్నటి నుంచి నిహారిక గారు నాతో మీరు మీరు అని మాట్లాడుతున్నారు. నాకు ఏంటది అదే నిన్నటి నుంచి నాతో నిహారిక గారు మీరు మీరు అని మాట్లాడుతున్నారు. మీరు 11:30కి స్టార్ట్ అవుతే 12కి వస్తారా అది ఇది అంటే నేను మనతోటేనా మాట్లాడేది, బై మిస్టేక్ ఎవరికైనా పంపిస్తున్నారో మెసేజ్ అని చూస్తున్నాను. But firstly thank you Niharika garu for giving me an opportunity, for giving me an opportunity to come and be a part of this film's trailer launch and promotional event. అంటే నా దృష్టిలో firstly the one thing that నాకు అనిపించింది ఏంటంటే, ఒక చాలా స్ట్రాంగ్గా ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్లీ ఇది చిన్న సినిమా కాదు. That is the one thing that I felt in my heart, that ఇది చిన్న సినిమా కాదు ఇది. అంటే ఫస్ట్లీ let's define చిన్న సినిమా అంటే ఏంటని డిఫైన్ చేద్దాం మనం. చిన్న సినిమా పెద్ద సినిమా ఉండదు, ఖర్చు తక్కువ ఉన్న సినిమా ఉంటుంది, ఖర్చు ఎక్కువ ఉన్న సినిమా ఉంటుంది. బట్ చిన్న సినిమా పెద్ద సినిమా అంటూ ఏమి ఉండదు. You know the idea, ఒక సినిమా తీసి ఐడియా ఏదైతే ఉందో అందరికంటే పెద్దది అది. సో ఆ ట్రైలర్, నేను చూసిన ట్రైలరు, దాని ముందు వచ్చిన సాంగ్, అనుదీప్ గారు చేసిన song, the visual was fantastic. It didn't seem like, అంటే అదే there is nothing called small film around this. This looks like a big big kick ass film. And I want to congratulate Niharika garu for having the guts and the strength to pick up and ఇలాంటి ఒక సబ్జెక్ట్, కొత్త వాళ్ళతో తీయాల్సిన subject. All the 11 boys I heard, all the best. You guys are really lucky to be a part of such a good film, and all the girls also, all the very best. I'm really sorry, I don't know, ఇన్ని పేర్లు నాకు తెలియదు, అక్కడే నేను ఓకే అనుకున్నాను. But I want to also congratulate the director Vamsi garu, that first film లాగా అస్సలు అనిపించలేదు. It felt like ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న హ్యాండ్ ఉంటే ఎలా ఉంటుందో అలా అనిపించింది. So congratulations to you also for your first film. And Ramesh garu, మీరే ముందు వెనక అంతా ఉండి నడిపించారంట కదా. I want congratulate the rest of the technical team also, the DOP garu, the editor garu, and everyone else. Looks like a good fun young team. And I'm very glad నేను ఇవాళ ఇక్కడికి వచ్చి I could be a part of it. But Niharika గారికి have to mention it again that it's not easy to do what you doing. తను ఒక షో హోస్ట్ చేస్తున్నారు, తను ప్యారలల్గా సినిమాలో యాక్ట్ చేస్తున్నారు. At the same time she has a production house, వెబ్లో కూడా చాలా కంటెంట్ చేశారు. So I think I see an entrepreneur in you when you do so many things. So all the best, congratulations. I hope this film makes lots and lots of money. And ఒక మంచి సినిమా వచ్చినప్పుడు మనం అందరం ఏం చేస్తాం?
ఫస్ట్ థియేటర్కి వెళ్ళి చూస్తాం, తర్వాత అది బాగుంటే బ్లాక్ బస్టర్ అవుతుంది, లేకపోతే లేదు. But we all have to, ఇవాళ తెలుగు సినిమా ఎట్లున్నది అర్థమవుతుందా? మొత్తము ఇండియా మొత్తం మనదే నడుస్తున్నది. మనము పాన్ ఇండియా లెవెల్లో అంటున్నాం అట్లుంటుంది మనతోని అని. So today Telugu cinema, I think it's in finest form, is it's in best shape. So we are all going to encourage and make it bigger and bigger by the day, and we do that by starting to encourage the smallest of the films. And when I say small, it's just that the budget is low. It's not that this film is small. So all the very best, guys. All the very best. I love you all. Okay, జాగ్రత్త అంత వస్తుంది.
Siddhu గారు, Siddhu గారు, వన్ స్మాల్ క్వశ్చన్.
అమ్మో, ఇవి టెన్షన్, ఈ టెన్షన్ నాకు.
లేదు లేదు, ఐఏఎస్ ఐపీఎస్
నేను ప్లాన్ చేసుకున్నంత వరకు లైఫ్ బాగానే ఉంటుంది. మీ ప్లానింగ్లోకి వస్తే, అది లేడీస్ ప్లానింగ్లో అయితే ఇంకొంచెం టెన్షన్.
దేవుడా, ఓకే కాదు, మీ స్కూల్ డేస్లో, మీ కాలేజ్
మీరైనా బెటర్ రా, ఇదే డేంజర్.
మీ స్కూల్ డేస్లో, మీ కాలేజ్ డేస్లో మీరు చేసిన నాటీ థింగ్ ఏదైనా, ఆర్ ఎల్స్ మంచి మెమరీ ఏదైనా మీకు గుర్తున్నది?
నువ్వు నిజంగానే క్వశ్చన్ అడుగుతున్నావు గీత గారు నన్ను.
ఏదో
మీ కాలేజ్లో మీరు చేసిన నాటి పనులు ఏమైనా చెప్పండి అంట.
కరెక్టే కదా అడిగాను, కరెక్టే కదా అడిగాను.
అది మాకు తెలుసు, వాళ్ళకి తెలుసు. అవన్నీ తీస్తేనే ఆ సినిమా అయిందండి.
ఓకే, ఓ ఓకే, అయితే క్యూబ్ కోసం వెయిటింగ్.
కిడింగ్.
ఓకే, ఒక మెమరీ ఏదైనా స్కూల్ ఫ్రెండ్స్ ఎస్పెషల్లీ ఒకళ్ళు బాధపడుతూ ఉన్నారు కదా ఫ్రెండ్ని కొట్టిన తర్వాత, అరే చాలా 4 రోజులు అయింది ఎప్పుడు ఉండలేదు ఇంతకాలం మాట్లాడకుండా అని ఒక డైలాగ్ ఉంది.
అంటే టు బి వెరీ ఆనెస్ట్, నాకు ఫ్రెండ్షిప్ మీద వేరే టేక్ ఉంటుంది. ఫ్రెండ్స్ అంటే అబ్బాయిలు అబ్బాయిలు I love యూలు హగ్గులు అవన్నీ ఇచ్చుకోము మేము. అంటే పెద్ద గొడవ అయిపోతుంది నాకు తెలిసి. పెద్ద గొడవ అయిపోయినా కూడా దాని తర్వాత పొద్దునే లేచి ఏమీ జరిగినట్టుగా నార్మల్గా మాట్లాడుకుంటూ ముందుకు వెళ్ళిపోతాం మేము.
తాగుదాం, ఓ తాగుదాం, ఇంకాసేపు అయిన తర్వాత మంచినీళ్ళు తాగుదాం.
అంటే ప్రతి see if
ఏంటది if complete చేయండి, ఆ సెంటెన్స్ కంప్లీట్ చేయండి కదా.
see according to chemistry alcohol is a solution. Okay,
Okay, no questions, ఇంకా సొల్యూషన్ దొరికింది. So thank you,
thank you, thank you very much. Thank you, love you all, I love you all. Thank you boys, thank you.
thank you Siddhu, thank.